నమస్కారం, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. రెండు రోజుల క్రితం ఒక ఎగ్జైటింగ్ న్యూస్ ఒక మనకి న్యూస్లో వచ్చింది. బేసికలీ చైనా scientists డయాబెటీస్కి పర్మనెంట్ క్యూర్ కనుక్కున్నారు అని వాళ్ళు ఒక వార్తాంశాన్ని వాళ్ళు ప్రచురించారు. ఇది basically Shanghai Institute of Biochemistry and Cell Biology, Centre for Excellence in Molecular Cell Science, షాంఘైలో ఉంటుంది ఇది. వాళ్ళు ఒక సెల్ బయాలజీ అనేటటువంటి, సెల్ డిస్కవరీ అనేటటువంటి దాంట్లో ఒక ఆర్టికల్ ప్రజెంట్ చేశారు. జియాంగ్ వు, తువాలి, మెంగువా, బేసికలీ చైనా పేర్లు. వాళ్ళు ఒక స్టడీ చేసి, అది ఇప్పుడు కాదు, బేసికలీ రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై రెండు లోపల ఇది చేశారు. ఒక పేషెంట్ మీద చేశారు. ఆ పేషెంట్ యొక్క స్టడీని ఇప్పుడు ప్రచురించడం జరిగింది. సో నిజానికి ఏం చేశారు వాళ్ళు, దీన్ని నిజంగా పర్మనెంట్ క్యూర్ షుగర్ కనుక్కున్నారా అనేటువంటి చేయడం. మీ అందరికీ తెలిసిందే, షుగర్ రావడానికి రెండు ప్రధాన కారణాలు ఉంటాయి. దానికి ముఖ్యమైన ప్రధాన కారణం ఏంటంటే మనకు ఉన్నటువంటి ఎడం పక్కన మన పక్కటెముకల కింద ఉన్నటువంటి ఒక గ్రంథి, దాన్ని తెలుగులో క్లోమ గ్రంథి, క్లోమ గ్రంథి అంటారు, ప్యాంక్రియాస్ అని ఇంగ్లీష్లో అంటారు. ఆ క్లోమ గ్రంథిలో రెండు భాగ రెండు భాగాలు ఉంటాయి, తల, మొండెము. తలలో అది మోస్ట్లీ మన పేగులకి ఇవ్వాల్సిన, మనకి ముఖ్యంగా ఈ కొవ్వు పదార్థాలను అరిగించడం కోసం అది మనకి దోహదపడుతుంది. దాని మొండెంలో ఉన్నటువంటి వాటిల్లో ఇన్సులిన్ తయారు చేస్తుంది. ఇన్సులిన్ అంటే తలలో కొవ్వు పదార్థాలకైతే మొండెంలో మనం తినేటటువంటి కార్బోహైడ్రేట్స్, రైస్ ఇట్లాంటివి, అవి మనకి అరిగించుకోవడానికి ఇన్సులిన్ అనేటటువంటి ఒక హార్మోన్ని అది తయారు చేస్తుంది. సో ఈ మొండెంలో ఉన్నటువంటి ఇన్సులిన్ తయారు చేసే భాగం ఏదైతే ఉందో అది ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కాలము అది పనిచేస్తున్నట్టుగా మనకి మనం పుట్టినప్పుడే మనం మన ఫ్యామిలీ ప్రకారం మన జీన్స్లో ఒక క్లాక్ ఉండబడుతుంది. అంటే ఇది ఇన్నేళ్ళు పనిచేస్తుంది, ఇన్నేళ్ళ తర్వాత అది ఫెయిల్ అవుతుంది అన్నట్టుగా ఒకటి మన పుట్టుకతోటే మనకి, మీరు ఏమైనా అనుకోండి, బేసిక్లీ రాసి పెట్టి ఉంటుందో లేకపోతే దాని లైఫ్ అంత ఉంటుంది. సో ఆ మొండెం, ఈ క్లోమ గ్రంథి తోకలో ఉన్నటువంటి వాటి కొంత లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్ మనం చనిపోయేదాకా ఉండదు, అది కొన్నేళ్ళు ఉంటుంది, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు అలా ఉంటుంది అన్నమాట. అది ఎప్పుడైతే తగ్గడం మొదలుపెట్టిందో షుగర్ జ షుగర్ జబ్బు అనేది వస్తుంది బేసిక్లీ. సో అసలు రెండో ప్రాబ్లం ఏంటి, ఇది సరిగ్గా పనిచేసినా కూడా ఈ ఇన్సులిన్ యాక్ట్ చేయాల్సినటువంటిది ఎక్కడ, మన కండల మీద, మన పేగుల మీద. ఈ కండలంతా కొవ్వుతో పేర్కొని పేర్కొని పోయి ఉందనుకోండి, అప్పుడు ఇది ఉన్నా అవి సరిగ్గా పనిచేయలేదు. ఎందుకని, అది మా రక్తంలో షుగర్ని కణాల్లోకి పంపించాలి, కానీ కణాలన్నీ కొవ్వుతో నిండిపోయి ఉన్నాయి. సో లోపలికి ప్లేస్ లేదు.
సో అది రెండవ ప్రాబ్లం. అది సింపుల్ ప్రాబ్లం. ఎందుకు? కణాల్లో కొవ్వు ఉందనుకోండి, మనం ఎక్సర్సైజ్ చేసి ఆ కొవ్వు అంతా కరిగించేసాం అనుకోండి కణాల్లో, సో ఇది బాగా పనిచేయగలదు. సో ఈ ఇన్సులిన్ షుగర్ని తీసి పెట్టడానికి బీరువాలో ఖాళీ ఉంది, బీరువా అంతా నిండిపోయి ఉంటే ఇది ఎక్కడ పెట్టగలదు? సో ఒకటి మనం ఇది సరిగ్గా పనిచేయదు, రెండవది కణాలంతా కొవ్వుతో పేరుకుని పోయి ఉండడం. ఇవి రెండు రకాలైనటువంటి diabetes. నిజానికి ఇది type one diabetes, type two diabetes. Type one diabetes అంటే క్లోమగ్రంథే సరిగ్గా పనిచేయకపోవడం. రెండో రకం ఎక్కువ కామన్గా మనం చూసేది ఏంటి, లావుగా ఉన్న వాళ్ళకి వస్తుంది అది. అది మామూలుగా మనం చేసే షుగర్ ఏంటి, ఇది బాగా పనిచేస్తుంది కానీ కణాలంతా కొవ్వుతో పేరుకుని పేరుకుని పోయి ఉన్నది. సో దాని బరువు తగ్గారనుకోండి షుగర్ పూర్తిగా రివర్స్ అవుతుంది, అది సింపుల్. కానీ ఈ మొదటి రకం ఉంది పిల్లల్లో వస్తుంది పాపం. సో మూడు నాలుగేళ్ల పిల్లల్లో అట్లా పిల్లల్లో ఎక్కువగా చూస్తుంటాం, క్లోమగ్రంథి ఇమీడియట్గా ఫెయిల్ అయిపోతుంది. అది దానికి ట్రీట్మెంట్ వీరు కనుక్కున్నాము అని చెప్తున్నారు. ఏం చేశారు, క్లోమగ్రంథి సరిగ్గా పనిచేయట్లేదు కదా, క్లోమగ్రంథిలో కొన్ని కణాలు ఇన్సులిన్ తయారు చేయలేకపోతున్నాయి, ఆ కణాలు మనం పెట్టేద్దాం అక్కడ అనేటటువంటి. నిజానికి హైదరాబాద్లోనే ఒక మూడు నాలుగేళ్ల క్రితం ఈ ఆపరేషన్ చేశారు. అంటే ఏం చేశారు, ఇప్పుడు ప్యాంక్రియాస్ అంటే క్లోమగ్రంథి కదా పనిచేయట్లేదు, ఆ కొత్త తీసుకొచ్చి పెట్టామనుకోండి బాగా పనిచేస్తుంది కదా అనేటటువంటి మొదటిది. సో క్లోమగ్రంథి ఎక్కడ ఇంకొక చనిపోయిన మనిషో లేకపోతే వెంటిలేటర్ మీద బతకడు అనేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి వేరే మనిషి దగ్గర నుంచి తీసుకొచ్చి ఈ పేషెంట్లో దాన్ని ఆపరేషన్ చేసి దాన్ని అటాచ్ చేయడం అది. సో వేరే మనిషి నుంచి తీసుకొచ్చింది. ఇది కొంచెం కష్టతరమైంది, మనకి మ్యాచింగ్ డోనర్ దొరకాలి, అది లేకుండా ఎవరు మనుషులు ఉండలేరు కాబట్టి. సో వెంటిలేటర్ మీద ఇక బతకడం అనుకున్న వాళ్ళు, యాక్సిడెంట్లో పోయిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి మనకి మ్యాచింగ్ డోనర్ దొరకాలి, అది ఒకటి. సో ఇది రోగి కడుపులో బిగించారనుకోండి ఆపరేషన్ చేసి, అది దాన్ని శరీరం రిజెక్ట్ చేయకుండా ఉండడానికి కంటిన్యూస్గా మందులు తీసుకోవాలి, ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది కూడా లేకుండా మన చైనా వాళ్ళు చేసినటువంటి స్టడీ ఏంటంటే, మన శరీరంలో ఉన్నటువంటి ఈ క్లోమగ్రంథి సెల్స్ ఏవైతే వాళ్ళు తీసి వాటిని పెంచి బయట శరీరం బయట దాన్ని ఎక్కువ పెంచి మళ్ళీ శరీరంలో తిరిగి దాన్ని ఇంజెక్ట్ చేయడం, చర్మ కింద ఇంజెక్ట్ చేయడం, ఇది చేయగలిగితే నిజానికి మంచిది. ఎందువల్ల ఇంకొకరితో మనకు సంబంధం లేదు, సో మన కణాలే మనకెక్కిస్తున్నారు కాబట్టి రిజెక్షన్ ప్రాబ్లం లేదు. సో దీన్ని స్టెమ్ సెల్ థెరపీ అంటారు. స్టెమ్ సెల్ థెరపీ కొంతకాలం నుంచి మనకు తెలిసిందే. ఆ టెక్నాలజీ వచ్చినప్పుడు ఎంతో గొప్పగా అనుకున్నాం, కానీ మెల్లమెల్ల మెల్లగా అది ఫెయిల్ అయింది. అందువల్ల దాన్ని ఎలా చేయాలో మనకి ఇంకా పూర్తి అవగాహన రాలేదు కాబట్టి. బట్ స్టిల్ ఇలాంటిదే చేశారు వీళ్ళు. ఏం చేశారు, ఒక రోగి రెండు వేల ఇరవై ఒకటిలో అతని ఆ రక్తంలోంచి కొన్ని కణాలను తీసి ఆ కణాలని సెల్ మన శరీరం బయట ఒక ల్యాబొరేటరీలో ఈ క్లోమగ్రంథి కణాలు ప్యాంక్రియాస్ కణాల్లో వచ్చేటట్టుగా దాన్ని సెల్స్ పెరగడానికి మిగతా ఇంగ్రీడియంట్స్ అని యాడ్ చేసి దాన్ని తయారు చేశారు. ఇదే సెల్స్ని తీసుకెళ్ళి మళ్ళీ అది ఆ రోగికి తెచ్చడానికి సంవత్సరం పట్టింది వాళ్ళకి, అది తీసుకెళ్ళి మళ్ళీ రోగికి చర్మం కింద ఇంజెక్ట్ చేశారు. ఇంజెక్ట్ చేసిన తర్వాత ఇది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ఎక్స్పెరిమెంట్ కాదు, బట్ స్టిల్ కొంతవరకు ఉపయోగపడింది. ఎందుకు? అతనికి ఎన్నో మూడు వందల యూనిట్లు అవసరమైనటువంటి ఇన్సులిన్ను ఈ కణాలు ఇంజెక్ట్ చేసిన తర్వాత మెల్లగా తగ్గడం మొదలుపెట్టింది. సో పూర్తి సక్సెస్ఫుల్ కాదు కానీ ఇది డెఫినెట్గా మాకు మంచి డైరెక్షన్ ఇచ్చినటువంటి ఎక్స్పెరిమెంట్. దాంట్లో ఇన్సులిన్ రిక్వైర్మెంట్ చాలా వరకు తగ్గింది. సో మనం చేస్తున్న ఎక్స్పెరిమెంట్స్ కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నాయి అంటానికి వాళ్ళకి ధైర్యం వచ్చింది. సో అందుకని వాళ్ళు సెల్ బయాలజీ అనేటటువంటి దీంట్లో ఈ ఇది నేను కింద మీ కామెంట్స్ రూపంలో ఈ ఒరిజినల్ ఆర్టికల్ కూడా పెడతాను, మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చదువుకోవచ్చు. సో దీని ద్వారా మన రీసెర్చ్ ఒక కొత్త డైరెక్షన్ ఇచ్చిన వాళ్ళు అయ్యారు వీళ్ళు. అఫ్కోర్స్ ఇది చైనా వాళ్ళు రొటీన్గా చేసినట్టుగా వాళ్ళు దాచిపెట్టుకుని చివరిగా చేయలేదు. సో ప్రపంచం అంతా తెలియడానికి వాళ్ళు చేశారు కాబట్టి ఇప్పుడు ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ ప్రపంచం అంతా అందరూ చే చేయడానికి వాళ్ళకి మంచి ఐడియా వస్తుంది. సో పాసిబ్లీ మేబీ నెక్స్ట్ పదేళ్లలో ఇరవై ఏళ్లలో ఇట్లాంటి చిన్న పిల్లల్లో వచ్చేటటువంటి షుగర్కి ఒక మనం డెఫినెటివ్ ట్రీట్మెంట్ ఇవ్వగలం అనేటువంటి ధైర్యం డాక్టర్లకి రావడానికి ఇది ఎంతో ఉపయోగపడుతున్నట్లు అనుమానం లేదు. నిన్న ఒక పేషెంట్ నా దగ్గరకు వచ్చారు. అయ్యా మా మనవడు ఉన్నాడు, అతనికి ఈ ప్రాబ్లం ఉంది, ఈ ఆర్టికల్ చూశాను, మీకు దాని గురించి ఏమైనా తెలుసా అని అడిగారు. చూస్తే పాపం నాకు జాలేసింది. ఎందుకంటే ఆ చిన్నపిల్లలు వస్తే తల్లిదండ్రులు అందరూ కూడా ఎంతో క్షోభకు గురవటం అనేది సహజం. కానీ ఇది అంటే మొదటి మెట్టు మాత్రమే, దీనివల్ల మనకు పూర్తి ట్రీట్మెంట్ వస్తుంది కాదు, కానీ ఇది మొదటి మెట్టు మాత్రమే. కొంతకాలానికి ప్రాబబ్లీ కొన్ని ఏళ్లలో maybe at best if things go right ఒక ఐదారేళ్లలో మినిమం దీని గురించి మనకి ఒక కొత్త ట్రీట్మెంట్ ఇవ్వగలమేమో అని చెప్పేసి మనకి ఆశ చిగురుస్తోంది తప్ప ఇది డెఫినెట్ ట్రీట్మెంట్ అట్లీస్ట్ ఈ పాయింట్లో కాదు అని చెప్తున్నానండి. నమస్కారం.